ఫ్రెండ్స్ ఈ మొత్తం రెండు జనరేటర్లు. ఫ్రెండ్స్ లోపల వాతావరణం ఎలా ఉంటుందో మొత్తం చూపిస్తాను మీకు, చూడండి ఫ్రెండ్స్. ఇది ఆల్రెడీ ఒక బోట్లో మా బోట్లో ఫుడ్ ఫుడ్ అంతా లోడ్ చేసేసారు, ఇప్పుడు వెళ్ళిపోతుంది అది. ఈ రెండు నామల్లో జనరేటర్లు లోడ్ చేసుకుంటున్నాం ఇప్పుడు మేము. లోపలికి వెళ్ళి ఎట్లా ఉంటుందో మొత్తం చూపిస్తాను. మొత్తం పసుపు తోటలు, అరటి తోటలు మొత్తం మునిగిపోయి చూడండి ఫ్రెండ్స్. ఇది ఇంకో పడవ ఇప్పుడు వచ్చింది మా వాళ్ళదే, లోడ్ జనాన్ని ఎక్కించుకొచ్చింది దించడానికి. ఇది మూడో జనరేటర్ ఇప్పుడు.
అయిపోయినా అదే కుర్రోడు వస్తానంటున్నాడు. మన తాడు.
మొత్తం మా నాన్నలో లోడ్ చేసేసారు ఫ్రెండ్స్. మేము బయలుదేరతాక రెడీగా ఉన్నాం. పాపం జనాలు బాగా అవస్థ పడుతున్నారు ఫ్రెండ్స్, ఈ వరద వలన అల్లాడిపోతున్నారు. ఈ వరద ఎప్పుడు తగ్గిద్దో కానీ ఫ్రెండ్స్. ఇప్పుడు మా పడవ బయలుదేరింది, పడవ బయలుదేరుతాను సిద్ధంగా ఉంది
పడవ కాదు, పెద్ద పడవ. మీ ఊరికి ఎటు ఎటుకుంటూ వచ్చింది? చిన్న పడవ.
ఫ్రెండ్స్. ఇప్పుడు బయలుదేరాం మేము, లోడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చేస్తున్నాము. మొత్తం మునిగిపోయినాయి చూడండి ఫ్రెండ్స్ మీరు. మొత్తం మా నాన్నలో మూడు జనరేటర్లు వేశారు ఫ్రెండ్స్.
ఒక ఇటు కాదు, ఒక ఇటు నడిచిద్ది.
అన్న ఇప్పుడు అక్కడ దింపుతాయి కానీ ఉన్నాయా? ఆహా,
నేనా నేను అక్కడ ఉండిపోతా.
మళ్ళీ మేము చీకట్లో రావాలి కానీ చూడండి ఫ్రెండ్స్, ఇల్లు ఎలా మునిగిపోయినాయో. అరటి తోటలో మొత్తం ఎంత నష్టమో ఫ్రెండ్స్, మొత్తం నేల మట్టం అయిపోయినాయి ఫ్రెండ్స్. కొబ్బరికాయలు, చెట్లు, మొత్తం చెట్లు చేలు.
ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎలా చూస్తుంటే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అరటి తోట, పసుపు ఇవన్నీ నాకు తెలిసి మనం వెళ్ళే బోటు కింద పసుపు తోటలు ఇవన్నీ ఉండొచ్చు ఫ్రెండ్స్. చిన్న చితకాయ అవి అయితే పొట్లకాయ తోటలు అక్కడ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అవన్నీ పొట్లకాయ చెట్లు, జామ తోటలు ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం మునిగిపోయినాయి. కరెంట్ లేదు, తగులుతుంది మనకి. మనం పడతాం. కాబట్టి అన్ని జామ తోటలు మొత్తం నిండిపోయినాయి. అరటి తోట చూడండి ఫ్రెండ్స్, అవన్నీ గెలలతో ఉన్నాయి చక్కగా చూడండి, మీరు చూడొచ్చు. చాలా వాటికి గెలలు ఉన్నాయి. అన్ని తోట అంతా పాడైపోయింది. చర్చి లాగా ఉంది, చర్చ మొత్తం నిండిపోయినాయి. తోటలు మొత్తం పాడైపోయినాయి ఫ్రెండ్స్. మొత్తం సముద్రం లాగా అయిపోయింది ఫ్రెండ్స్ ఇదంతా. ఫ్రెండ్స్, అనకొండ సినిమాలో మనం నదిలో వెళ్తున్నట్టుంది ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి. ఫ్రెండ్స్, ఇది మామూలు చిన్నరే ఉంట, మామూలు ఇంట్లో ఎలా అయితే నీళ్ళు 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 ఉండవు, ఇక్కడ వరదలు వచ్చిన టైంలోనే వాటర్ వస్తుంది.
ఆయిల్ అయిపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ పోసుకుంటున్నాం. అన్ని అరటి తోటలన్నీ గెలలుతూ ఉండే ఫ్రెండ్స్, చాలా మీరు చూడొచ్చు, ఇవన్నీ గెలలుతూ ఉండే బాగా. చూడండి ఫ్రెండ్స్ చిలకలు మీరు చూడొచ్చు. కరెంట్ రేట్లు చూడండి, మనకి ఎంత దగ్గరకు వస్తుంది ఇప్పుడు.
కర్రతో చేరారు కదా, నాలుగు నాలుగు లైట్లు, ఆ ఛార్జింగ్
మీకు కరెంట్ ఉండదు కానీ ఇప్పుడు తీసేస్తారు నైంటీ పర్సెంటేజ్.
ఊరు మొత్తం కూర్చొని గదితో
ఎదగలండి ఫ్రెండ్స్, మొత్తం అరటి తోటలే ఫ్రెండ్స్, మొత్తం మునిగిపోయినాయి. ఇంకేంట్లో కానీ పడితే ఇక అంతే సంగతులు, ఈత రాని వాళ్ళు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, తాటికెళ్ళి అంత దగ్గరగా ఉండే చక్క బోట్లో నుంచి అంతే ఫ్రెండ్స్ కోసుకోవడానికి.
ఎక్కడ ఉండేది?
పాక తోటల్లో పాక అనుకుంటా మునిగిపోయింది. కానీ ఇంత వరద వచ్చిద్దని ఎవరు ఊహించలేదు ఫ్రెండ్స్, కానీ బాగా వచ్చింది. రికార్డు స్థాయి రికార్డు స్థాయిలో వచ్చింది ఫ్రెండ్స్. ప్రకాశం బ్యారేజ్ ఇదే record record first record friends ఇది. పదకొండు లక్షల నలభై ఐదు వేలు పైగా వచ్చింది క్యూసెక్లు.
అన్న ఈ మొత్తం
అంత ముందర హైయెస్ట్ వచ్చేసి పది లక్షల తొంభై వేలు ఫ్రెండ్స్ హైయెస్ట్. దాన్ని బ్రేక్ చేసి ఈసారి పదకొండు లక్షల నలభై ఐదు వేల చీలకు పైగా వచ్చింది.
చెట్టు కట్టుకుంటూ వెళ్ళిపోతుంది.
మొత్తం రేకుల షెడ్లు మొత్తం ఇవన్నీ ఇటుక బట్టీలు ఫ్రెండ్స్. అవి అక్కడ ఇటుక బట్టీలు ఉన్నాయి ఇక్కడ ఫ్రెండ్స్. ఎటు చూసిన సముద్రం లాగా అయిపోయింది మొత్తం, చూడొచ్చు మీరు.
చెట్లు తగ్గకుండా రమ్మంటావా? ప్లాన్ ఉంది. రెండు వందలు
ఇక్కడికి వచ్చేసాం. కరెంట్ వైర్ వస్తుంది ఫ్రెండ్స్. తురకపాలెం వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేము అక్కడి నుంచి జనరేటర్లు వేసుకుని మొత్తం మునిగిపోయినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ వాళ్ళు పాపం. రాత్రి అయితే మామూలుగా కాదు ఫ్రెండ్స్, బాగా భయం వేసింది మాకు కూడా.
ఆ ఇంటి పక్కన ఆ ఇంటి పక్కకుండా
కరెక్ట్గానే చేస్తున్నారు ఫ్రెండ్స్ అక్కడ, మీరు చూడొచ్చు. కేకేస్తున్నారు.
ఊర్లో వాళ్ళు తిండి కాదులే, అటు రండి.
ఈ భోజనాలు కాదు, భోజనాలు కాదు, వాటర్ ప్యాకెట్లు కాదు, జనరేటర్లు ఫ్రెండ్స్. వాళ్ళు ఆహార పదార్థాలు అనుకుని కేకేస్తున్నారు మమ్మల్ని
అవతలకంటే ఎల్టూరు వెళ్ళిద్ది, లంక వెళ్ళి వచ్చింది బండి ఇది.
ఫ్రెండ్స్. పోతర్లంక దాకా వెళ్ళాలి మేము, vellatoru నుంచి వచ్చాము. ఇది తురకపాలెం వచ్చాము ఫ్రెండ్స్.
పాతర్లంక వెళ్ళి వచ్చేటప్పుడు ఫోన్ చేస్తాం.
ఈ పాపం కరెంట్ లేక బాగా అవస్థ పడుతున్నారు, అందుకని జనరేటర్లు పంపించారు. వేసుకుని వచ్చినప్పుడు తురకపాలెం వచ్చేసాం ఫ్రెండ్స్ మేము. ఇప్పుడు ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టుంది ఇల్లు. ప్రజెంట్ ఫస్ట్ తురకపాలెం వచ్చాం ఫ్రెండ్స్ vellatoru నుంచి. మీరు చూడొచ్చు, ఇది చర్చి ఇవన్నీ ఉండే
రెండు దింపారు, ఇది అది ఇక్కడేనా? రెండు దింపుదాం ఇక్కడ. అక్కడికి వచ్చిన కృష్ణమోహన్ ఫోన్ చేస్తాం. అలా ప్రెసిడెంట్ ఉంటే ఇటు రాని అన్న బాగుండిద్ది. కృష్ణమోహన్ ఫోన్ చేస్తా అట్లా, లేదంటే రెండు దింపేసి
మాయా
మా పిల్లలు ఏమంటారు అట్లా అంటే గడ తెచ్చుకోండి వెళ్ళి.
అవి ఆడుంది.
మూడు మూడు పెట్టేస్తారు అనుకోండి ఊరికి. మన ఊరికి ఏమన్నా అన్నారు. ఉందిలే ఉందిలే, యారు కాదు. రండి, మధ్యలోకి లాగు,
కష్టపడి దింపేశారు ఫ్రెండ్స్ మూడు సార్లు అనుకుంటా, మొత్తం మూడు, ఇక్కడ రెండో మరి ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం రెండు అంట ఫ్రెండ్స్. ఇది మొత్తం ఇది రెండో జనరేటర్.
అది
ఇక్కడ కింద పడిపోయింది మూత, నీ కాలు కాడు.
ఏంటిది? అబ్బాయి
ఫ్రెండ్స్, దీనికి చక్రాలు ఉండడం వల్ల బాగా ఇబ్బంది అయింది.
ఫోన్ తీసుకున్నావా?
తీసాడు తీసాడు
చక్కెర వెనక.
ఫ్రెండ్స్. ఇక్కడ ఎట్లా కొట్టలే రెండు దింపేసాము. లోపలికి వెళ్దాం. మూత కింద పడింది. కష్టపడి రెండు దింపేశారు ఫ్రెండ్స్ మా వాళ్ళు.
దీని ఏంటి ల్యాండ్ లేదురా.
అది దించి రావాలి.
ఇది దించాలన్నా?
అటు నుంచి వస్తుంటే చెరువు అటు అటు తోట బాధ వేసుకుని ఇంజిన్ ఆగిపోయింది ఫ్రెండ్స్ మాది. ఇప్పుడు కాపాడేది చుట్టూ ఫ్యాన్ చుట్టేసుకుంది.
చెట్టు నరికింది చూడు.
అటు చెట్టే ఉందో వచ్చేటప్పుడు నరికేసిద్ది అనుకున్నాం కానీ నరకలేదు. బాగుంది బా,
చిన్న ముళ్ళు ఉన్నాయా?
ముళ్ళు ఉంటాయి అవన్నీ కంపలేగా. దిగబాక కిందకి. మూడు పదహారు అయింది. మొత్తం మూసుకొచ్చేసింది వాతావరణం అంతా.
ఎంత అయింది అయ్యో?
మూడు పదహారు. చెట్టు నారేసేసుకుందే అయ్యి దానివల్ల, లేకపోతే ఫ్రెండ్స్ మళ్ళీ మా ప్రయాణం మొదలైంది. బోట్ ఇంజిన్ అటు చెట్టు సరుకు బాధ వేసేసుకుంది, ఫ్యాన్కి ఆగిపోయింది. కత్తితో కోసేసాడు మా బావ దిగి. ఫ్రెండ్స్ వైర్లు బాగా కిందకు వచ్చేసినాయి.
పోయినాయి కదా.
తగిలిద్ది ఫ్యాన్ కాయ తగిలిద్ది, పంకాకేసుకుంటుంది.
ఏమోయా
స్లోగా నువ్వు ఆ బార్ ఎంత స్పీడ్ అన్నారా?
కరెంట్ వైర్లు వేసుకుని పడిపోయేవాళ్ళమే. అలా వాళ్ళు తప్పించుకుని మళ్ళీ బయలుదేరాము ఫ్రెండ్స్. ఇక్కడైతే ముంజికాయలు ఉన్నాయి చూడొచ్చు. మీకు ముంజికాయలు ఈ టైంలో ముంజికాయలు రావడం చాలా అసాధ్యం. కానీ ఆ చెట్టుకి రెండు గెలలు ఉన్నాయి ముంజికాయలు ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకో జనరేటర్ దింపుదామని వచ్చాం.
వెళ్తే నువ్వు నిన్న వెళ్ళావు చూసావు
మొత్తం తేలిపోయింది, కొద్దిగా వరద ఉధృతి తగ్గింది కదా. ఇది సిమెంట్ రోడ్డు మొత్తం తగ్గింది,
రెండు మూడు గంటల క్రితం అంతా రోడ్డు మొత్తం తేలిపోయినాయి అసలు.
ఇక్కడ వెళ్ళడానికి వీల్లేదు. ఇట్లా ఇవన్నీ కొద్దిగా వరద ఉధృతి తగ్గింది కదా, ఎలా ఉంది.
పైకి లాక్కోవాలంట వన్నా ఆటో లాక్కోవడానికి వాళ్ళు పైకి ఎక్కించుకోవడం పోతర్లంక ఊరికి వెళ్ళాకే లైన్లో తప్పు.
ఇది కాకుండా ఇంకో దారి ఉందన్న, వెళ్తాయి ఇప్పుడు ఆడికి వెళ్తాయి.
ఏది ఆ ఊరు వెళ్తాకి మామూలు మెయిన్ రోడ్ అయితే ఇదేనన్నా. అది ఇది పడుతుంది.
ఓ ఇంకో పడదలే,
పట్టింది పట్టింది.
అది పట్టలేదేమో.
ఏంటన్నా మరి ఫోన్ చేయి. అదే ఫోన్
మొత్తం తోటలన్నీ మునిగిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. నీళ్ళు ఎట్లా వెళ్తున్నాయి
హోండా జనరేటర్ ఈ ఊర్లో పడవెళ్దన్న మరి హోండా జనరేటర్ వేయాలి మరి ఈ ఊర్లో.
అన్నా.
రెండు ఇంజిన్లు దింపేసాము.
ఏంటి బాబాయ్?
ఇంకో ఇంజిన్ దింపడానికి రోడ్డు అది.
పోతార్లంక వెళ్ళాలి.
అయిపోయింది, ఒకటి రన్నింగ్లో ఉంది ఒకటి.
గుడి ఎదురు దాంట్లో సాయిబాబా గుడి ఎదురు దాంట్లో వెళ్ళిందాడా బాబు బాధలు పడ్డాం.
చెప్పా చెప్పా చెప్పా.
అటు వెళ్ళకపోతే వాళ్ళు పైకి వెళ్ళి రాజామలోకి అటు నుంచి ఆ కృష్ణానదిలో పెద్ద వచ్చి వచ్చారు.
అబ్బో
సరే అయితే, సరే సరే అయితే బాగా గురు, అది దింపేద్దాం బాగా గురు.
ఉండటం వలన వెళ్ళిపోతున్నాం. మళ్ళీ ఇంజిన్ అన్ని కూడా అందరు దింపిన చోట ప్లేస్లో దింపేస్తాకి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
అది ఒక ఏ నిమిషమో పన్నెండు
చూడండి, స్లో చేయలే, స్లో చేయి. చెట్టు ఏది వేసుకుంది,
అక్కడ ఇంజిన్ లేకుండా మెల్లి తప్పించుకునే పని, ఇంజిన్ కూడా మెల్లి తప్పించుకునే పని
వేసుకుందా పొగొచ్చేస్తుంది. కంప వేసుకుంది
అన్నా. ఇగో ఫ్లోలో వెళ్ళలే.
అక్కడ ఎదరోట ఎదరోట చోట ఇట్లా చోట. ఇది మనోళ్ళే వాళ్ళు, వాళ్ళు మనోళ్ళేనా?
ఎంత గురువుతుందా మళ్ళీ?
అది మా
వీళ్ళు మనోళ్ళు, వీళ్ళు
వెళ్తా ఈ జనరేటర్ అక్కడ వెళ్తా దారి లేదు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాం.
అది అదేంటిది మళ్ళీ అలా?
తురకపాలెం వెళ్తున్నాం మళ్ళీ అక్కడ దింపుతాకి
ఇగో ఈడ నన్ను చూసావా, అదంతా పసుపు పంట అన్న, పసుపు అయ్యి.
ఫ్రెండ్స్. అది కూడా అక్కడ ఉన్నారు కూడా, వాళ్ళు కూడా మా వాళ్ళే.
ఇప్పుడు ఇదిగో దీని కింద కానీ పంట ఉంది.
మీరు చూడొచ్చు. ఇక్కడికి వచ్చేసాము దింపడానికి.
ఫ్రెండ్స్ ఇది కూడా దింపితే మేము వెళ్ళిపోతాం. అయిపోవచ్చింది ఇది కూడా దింపడానికి. అటు సైడ్
ఆ జనరేటర్ పీకిరండి.
మూడోది కూడా దింపేసాం ఫ్రెండ్స్. ఇక్కడ దింపేసి ఇక్కడ జనం ఉన్నారంట ఫ్రెండ్స్, వాళ్ళని ఎక్కించుకుని మేము బయలుదేరుతాం. జాగ్రత్త.
నేను వస్తున్నాను రాజా.
ఓ ఒకసారి ఒకసారి ఆగన్నా, మన వాళ్ళని అందరిని ఎక్కించుకుని వెళ్తాం సార్ మన ప్రయాణం.
ఆగమ్మా ఆగమ్మా.
అన్నా
వాళ్ళకి చూసి అర్థం కాదు. మా
ఫ్రెండ్స్ వీళ్ళందరినీ ఇప్పుడు ఎక్కించుకుని మళ్ళీ vellatoru వరకు వెళ్ళాలి. మూడు జనరేటర్లు దింపేసాం, మూడో జనరేటర్ చూడండి.
అమ్మా అక్కడ కూర్చోండి.
బయలుదేరుతున్నాము ఇక్కడి నుంచి, మళ్ళీ vellatoru వెళ్ళిపోతాం. చూడండి ఫ్రెండ్స్, దగ్గరకు వచ్చేసాం, vellatoru దగ్గరలోకి వచ్చేసాం మేము. ఇంకొక పావు గంటలో వెళ్ళిపోతాము. చేయాలి ఫ్రెండ్స్, ఇవన్నీ కంద చేలు, మొత్తం కంద తోటలు ఇవన్నీ మొత్తం మునిగిపోయినాయి. రిటర్న్ వచ్చేసాం ఫ్రెండ్స్, దగ్గరలో పడ్డాం. అది కాపాడేది vellatoru, అది ఊరు అది vellatoru. మేము అక్కడికి వస్తే అయిపోయినట్టు.
ఫ్రెండ్స్ ఆ జెండాలకు గుర్తు అనమాట మా వాళ్ళకి. ఎంత లోటు ఉందో ఇది తెలిసిద్ది దాన్ని బట్టి. అదే ఫ్రెండ్స్ దగ్గరకు వచ్చేసాం, vellatoru వచ్చేది. ఫ్రెండ్స్ మనం వచ్చేసాము vellatoru. మీరు చూడొచ్చు విజువల్లో, ఇదే vellatoru వచ్చేసాం. బ్యారేజ్ వచ్చేసి మనుషుల్ని అన్నం ఇది అంటున్నారు ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నాది ఎలా ఎలా ఎలా
ఫ్రెండ్స్ vellatoru vellatoru నుంచి తురకపాలెం, జోలపాలెం వెళ్ళి వచ్చేసాం ఫ్రెండ్స్. రిటర్న్ ఇచ్చేసాం vellatoru మళ్ళీ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే వాళ్ళు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ చాలా కష్టపడి వీడియో తీసాను ఫ్రెండ్స్ మీకోసం.
చూడటానికి వచ్చిన వాళ్ళంతా తాడు కట్టేసారు రాకుండా.
ఆయనకి ఉంటున్నారా?
ఫ్రెండ్స్ దగ్గర లాగా కడుతున్నారు మా వాళ్ళు ఇప్పుడు. కట్టేసిన తర్వాత వీళ్ళందరూ దిగేస్తారు, అయిపోద్ది. చాలా మంది వరద చూడడానికి వచ్చారు ఫ్రెండ్స్. వీళ్ళంతా వీళ్ళంతా వేరే ఊర్లకు వెళ్ళడానికి వరద మూలాన లోపల ఇరుక్కుపోయిన వాళ్ళందరినీ జారేస్తున్నారు. ఫ్రెండ్స్ రేపు మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్.